Multi talented hero, director, choreographer అయినటువంటి రాఘవ్ లారెన్స్ చాలా కాలం తర్వాత హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా rudrudu. మంచి యాక్షన్ డ్రామాగా వచ్చిన ఈ సినిమా ఏప్రిల్ 14th మనకి థియేటర్లో రిలీజ్ అయింది. సో ఇది తమిళ్ అండ్ తెలుగు భాషల్లో కూడా రిలీజ్ అయింది. మరి ఈ సినిమా ఎంతవరకు ప్రేక్షకులను ఆకట్టుకుందా లేదనేది మనం ఇప్పుడు ఈ review లో చూసేద్దాం. ఈ review లోకి వెళ్లే ముందు ప్లీజ్ నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. సో ఇంకా కథలోకి వచ్చినట్లయితే రుద్ర అంటే ఎవరో కదా మన రాఘవ్ లారెన్స్ తన అమ్మా నాన్నలో దేవరాజు ఇంద్రాణిలతో హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటాడు. అలాగే అనన్యని తొలి చూపులోనే ప్రేమించి పెళ్లి కూడా చేసుకుంటాడు. కానీ తమ కుటుంబానికి వచ్చిన ఆర్థిక కష్టం ఒక్కసారిగా వారి జీవితంలో అన్ని మార్చేస్తుంది. దీంతో రుద్ర ఈ సమస్యను సాల్వ్ చేయడానికి లండన్ వెళ్తాడు. అయితే అక్కడికి వెళ్ళాక అకస్మాత్తుగా తన తల్లి మరణిస్తుంది. అలాగే తన భార్య మిస్ అవుతుంది. మరి లండన్ నుంచి తిరిగి వచ్చాక రుద్ర ఈ విషయాన్ని తెలుసుకొని ఏం చేస్తాడు, తన భార్య ఎక్కడ ఉంది, ఈ కథకి భూమి అంటే ఎవరో కాదు మన శరత్ కుమార్ సంబంధం ఏమిటి అనేది తెలియాలంటే మీరు ఈ సినిమాని ఖచ్చితంగా థియేటర్లో చూడాలి. ఇంకా మెయిన్ మనం ప్లస్ పాయింట్లు చూసుకుంటే ఈ సినిమాలో main plus point Raghava Lawrence అని చెప్పాలి. చాలా కాలం తర్వాత హీరోగా తన నుంచి వచ్చిన సినిమాల్లో తన నుంచి ఆశించే అన్ని ఎలిమెంట్స్ కూడా కనిపిస్తాయి. తనదైన కామెడీ టైమింగ్ కూడా ఈ సినిమాలో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అలాగే తన లుక్స్ కానీ సాంగ్స్లో తన డ్యాన్సులు కానీ సూపర్ అని అనిపించింది. ఇంకా పలు ఎమోషనల్ సన్నివేశాల్లో లారెన్స్ మరోసారి కదిలిస్తాడు. యాక్షన్ పార్ట్స్లో కూడా సాలిడ్ పెర్ఫార్మెన్స్తో అయితే అందరినీ లారెన్స్ అట్రాక్ట్ చేయించాడు. ఇంకా నటి ప్రియా భవానీ శంకర్ లిమిటెడ్గానే కనిపించిన మంచి పాత్రలో కనిపించింది. డీసెంట్ పెర్ఫార్మెన్స్తో అయితే ఆమె ఆకట్టుకుంది. అలాగే తనకి లారెన్స్ మధ్య మంచి కెమిస్ట్రీ కూడా కనిపిస్తుంది. ఇంకా సినిమాలో మంచి మంచి హైలైట్ ఏదైనా ఉంది అంటే అది సెకండ్ హాఫ్ అని చెప్పాలి. సినిమాలో సెకండ్ హాఫ్ ఆడియన్స్లో కొంచెం హైక్ని పెంచుతుంది అనమాట. సో అలాగే క్లైమాక్స్ వెర్షన్ కూడా సాలిడ్గా వర్కౌట్ అవుతుంది. అలాగే కీలక పాత్రలో నటించిన శరత్ కుమార్ మంచి పాత్ర కనిపించి ఆకట్టుకున్నారు. అలాగే పలు యాక్షన్ సీన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇంకా మైనస్ పాయింట్లు చూసుకుంటే ఇక ఈ సినిమాలో కాస్త నిరాశపరిచే అంశాలు ఏమైనా ఉన్నాయంటే అది సినిమాలో ఏమాత్రం గొప్ప కథ లేదు. అలాగే సినిమాలో ఫస్ట్ హాఫ్ కొంచెం బోర్ కొట్టినట్టు అని చెప్పాలి. లాజిక్ లేని సీన్స్తో ఇంట్రెస్టింగ్ అయితే ఫస్ట్ హాఫ్ అంతగా ఉండదు. ఇంకో మాటలో చెప్పాలంటే సెకండ్ హాఫ్తో పోలిస్తే ఫస్ట్ హాఫ్ చాలా ల్యాగ్గా ఉంటుంది, అంత ఇంట్రెస్టింగ్గా ఉండదని మనకు అనిపిస్తుంది. అలాగే ఫస్ట్ హాఫ్లో మరింత ఎమోషన్స్ని రాబట్టే స్కోప్ కూడా ఉన్నప్పటికీ డైరెక్టర్ ఆ పని చేయలేదు. అలాగే ఈ చిత్రంలో స్క్రీన్ ప్లే కూడా ఏమాత్రం అంత ఇంట్రెస్టింగ్గా కొత్తగా ఏమి ఉండదన్నమాట, రొటీన్ స్క్రీన్ ప్లే. దీంతో ఒక రొటీన్ రెగ్యులర్ మాస్ డ్రామా చూసినట్టే అనిపిస్తుంది. అలాగే నటీనటులను కూడా డైరెక్టర్ అంత స్ట్రాంగ్గా చూపించలేదు. శరత్ కుమార్ లాంటి సాలిడ్ పర్సనాలిటీని ఇంకొంచెం మంచి సీన్స్లో పెట్టి కొంచెం స్ట్రాంగ్గా ఎలివేట్ చేయాల్సి ఉండేది. సో ఇది కూడా మిస్ అయింది. ఇంకా మనం టెక్నికల్గా చూసుకుంటే ఈ సినిమాలో ప్రొడక్షన్ వాల్యూస్ అయితే బాగున్నాయి. అలాగే తెలుగు వెర్షన్ డబ్బింగ్ కూడా చాలా నీట్గా చాలా బాగుంది. ఇంకా టెక్నికల్ టీంలో అయితే talented music director Sam CS work ఈ సినిమాలో మాత్రం ఏమాత్రం ఆకట్టుకోలేదనే చెప్పాలి. ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఓవర్గా ఉంది. అలాగే ఆర్డి రాజశేఖర్ సినిమాటోగ్రఫీ అయితే కొంచెం పర్లేదు బాగానే ఉంది. సాంగ్స్ని మంచి కలర్ఫుల్గా ప్రజెంట్ చేశారు. అలాగే లారెన్స్ కాస్ట్యూమ్ వర్క్ కూడా చాలా బాగుంది. ఎడిటింగ్ ఫస్ట్ హాఫ్లో బెటర్గా చేయాల్సి ఉంది అని అనిపించింది. ఇంకా డైరెక్టర్ కదిరేసన్ విషయానికి వస్తే తన వర్క్ పర్వాలేదు అని చెప్పాలి. సెకండ్ హాఫ్లోని బాగా హ్యాండిల్ చేసిన తను ఫస్ట్ హాఫ్ని కూడా అదే రీతిలో తెరకెక్కించుంటే బాగుండేది అని అనిపించింది. ఫస్ట్ హాఫ్లో చాలా నెగ్లిజెన్సీ ఎక్కువైందేమో అనిపించింది. అలాగే కథ కథనం కూడా అంత ఇంప్రెసివ్గా ఏం లేవు. సెకండ్ హాఫ్లో క్లైమాక్స్ని అయితే బాగా చూపించారని చెప్పాలి. ఇంకా లాస్ట్ మనం చెప్పాల్సింది ఏంటంటే, ఇంకా మొత్తంగా చూసినట్టయితే ఈ రుద్రుడితో రాఘవ లారెన్స్ నుంచి ఆశించే కొన్ని ఎలిమెంట్స్ కనిపిస్తాయి. అలాగే సెకండ్ హాఫ్ క్లైమాక్స్ పోర్షన్లు అయితే చాలా బాగుంటాయి, అట్రాక్ట్ కూడా అవుతారు. కానీ రొటీన్ కదా, రొటీన్ స్క్రీన్ ప్లే ఏమాత్రం మనకి అంత ఇంట్రెస్టింగ్ ఉండదు, డిసప్పాయింట్ అనిపిస్తుంది. సో దీంతో ఈ సినిమా అన్ని వర్గాల ఆడియన్స్కి కనెక్ట్ కాదు, కానీ మాస్ ఆడియన్స్కి అయితే కొంచెం వరకు పర్వాలేదు అని అనిపిస్తుంది. దీనికి నేను ఇచ్చే రేటింగ్ అయితే 2.5/5. సో ఇది నా review ఆన్ rudrudu. మీకు నా review నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అండ్ లారెన్స్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కింద కమెంట్ చేయండి.
Please subscribe to my channel Venky Vocals. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి, అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. And don't forget to like and share the video. That's it. This is Venky Vocals signing out. Keep watching movies. Love you. Tata. Baba.